నీ క్రైస్తవ జీవితాన్ని దిగులుతో, చింతతో, బాధతో, దుఃఖముతో, నిరాశతో ఓటమి చెందినట్లుగా, నువ్వు బాగుపడనట్టుగా, నువ్వు స్వస్థత పడనట్టుగా నువ్వు జీవించవచ్చు. ఎవరెన్ని చెప్పినా నువ్వు అలానే జీవించవచ్చు. కానీ నీ క్రైస్తవ జీవితాన్ని ప్రతి దాన్ని ఎదుర్కొని, ప్రతి దాంట్లో జయిస్తూ, నిరాశను జయిస్తూ, దుఃఖాన్ని జయిస్తూ, అపవాదిని జయిస్తూ శక్తివంతముగా సులభంగా నీ క్రైస్తవ జీవితాన్ని జీవించవచ్చు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే నువ్వు ప్రేమించినప్పుడే సులభము అన్నది నీకు అర్థమవుతుంది. అది నేను చెప్తున్నటువంటి మాట కాదు, ఇది నా ఎక్స్పీరియన్సు. నేను 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగి ఉన్నాను కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి మీరు జీ హుజూర్ అనాలి, నమ్మాలి, వినాలి అని నేను చెప్పట్లేదండి. బైబిలే స్పష్టంగా చెప్తుంది, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనడం ఇంపార్టెంటా, ప్రేమించడం ఇంపార్టెంటా? మాట గైకొనడం ఇంపార్టెంటా, మాటకు విధేయత చూపించడం ఇంపార్టెంటా, మొట్టమొదటి ఆయనను ప్రేమించడం నేర్చుకోవడం ఇంపార్టెంటా, ఆయన ప్రేమను గ్రహించడం ఇంపార్టెంటా? మొట్టమొదటి ఆయన నన్ను ప్రేమించాడు కనుకనే నేను ఆయనను ప్రేమించగలను ఇప్పుడు అని ఆ ప్రేమను గురించి తెలుసుకొని, ఆ ప్రేమను నమ్మి, ఆ ప్రేమతో నింపబడిన అనుభవంలో కొనసాగే క్రైస్తవ జీవితాన్ని జీవించాలా, లేకపోతే మొట్టమొదటినే మాట నెరవేర్చాలి, మాటకు విధేయత చూపించాలి, ఆజ్ఞలు పాటించాలి అనాలా? ధర్మశాస్త్ర కాలంలో దేవుడు ప్రేమగా కనపడలేదు ఇజ్రాయేలీలకి. ధర్మశాస్త్ర కాలంలో బుక్ ఆఫ్ లా ఉన్నప్పుడు దేవుడు ఎక్కడా ప్రేమమైనగా కనపడలేదు. ఒక దావీదు మాత్రమే అంటున్నాడు, ఒక దావీదు మాత్రమే అంటున్నాడు, నీ ధర్మశాస్త్రమునందు ఆనందించడము. ఎవ్వరూ కూడా ధర్మశాస్త్ర కాలములో దేవుణ్ణి ప్రేమ అని చెప్పడము చాలా కష్టము. ఎందుకంటే దేవుడు కఠినునిగా కనపడుతున్నాడు, శిక్షించేవాడిగా కనపడుతున్నాడు. మన లోకల్ పోలీస్ స్టేషన్లో సిఐ, ఎస్ఐ, డీజీపీ మాదిరి. కొంతమంది పిల్లలకు మ్యాథ్స్ టీచర్ని చూస్తే ఇష్టం ఉండదండి, భయం. ధర్మశాస్త్ర కాలంలో దేవుడు భయాన్ని కలగజేసేవాడిగా కనపడుతున్నాడు. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఆయన చేసినందుకే కదా భయం కలిగింది, దేవుడు భయపించినందుకే కదా భయపడేది. ధర్మశాస్త్ర కాలం అంతా కూడా మీ పక్క వాళ్ళతో చెప్పండి, దేవుడు కొండ మీదకి వచ్చినప్పుడు, పర్వతం మీదకి వచ్చినప్పుడు కొంచెం ప్లజెంట్గా రావచ్చు కదా, అంత భయంకరమైన సౌండ్స్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇజ్రాయేలీలు మోషేతో అన్నారంట, మోషే దయచేసి నువ్వు మాట్లాడు, ఈ దేవుడు మాట్లాడితే మేము చచ్చిపోతాం అన్నారంటండి. మీ పక్క వాళ్ళతో చెప్పండి, అంత భయంకరంగా ప్రత్యక్షం అవడం అవసరమా? స్టిల్ ఈ రోజు వరకు కూడా మనం ఏమనుకుంటామంటే దేవుడు అట్లే, దేవుడు ఇంతే అనుకుంటాం. కానీ దేవుడు ఎవరినైతే పిలిచాడో వారు ఏం ఎక్స్పీరియన్స్ చేశారో తెలుసా అండి? మోషేకు నీ సన్నిధి నాకు తోడు రాని ఎడల నన్ను తీసుకుని వెళ్ళొద్దు.
నీ మహిమను నాకు చూపించు అంటే దేవుడు తాను ఏమైనాడో పూర్తిగా మోషే చూస్తే చచ్చిపోతాడని కొంచెం ఆయన హస్తమును అడ్డుగా పెట్టి తన మంచితనాన్ని చూపించాడంట. ఎవరికి? ఇజ్రాయేలీలకా మోషేకా? ఇప్పుడు చెప్పండి, మోషే ధన్యుడా కాదా? ఇజ్రాయేలీలకేమో దేవుడు కఠినస్తునిగా కనపడుతున్నాడు, భయపించేవాడిగా కనపడుతున్నాడు. కానీ మోషేకు తన మంచితనాన్ని చూపించాడంట. మోషేకు దేవుడు ఏం చూపించాడు? ఒక్క మోషేకు. కానీ ఈరోజు సంఘంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి దేవుని యొక్క ప్రేమను రుచి చూడగలిగిన స్థితిలో ఉన్నాడు. ఇజ్రాయేలీలాగా నువ్వు దేవునికి భయపడే వ్యక్తిగా ఉండిపోతే నీ జీవితంలో నువ్వు ఫలించలేవు. కారణం ఏంటంటే, ఏ దేవుడైతే ఇజ్రాయేలీలను భయపించాడో అదే దేవుడు కుమారునిగా ఈ భూమి మీదకి వచ్చి నీ కొరకు ప్రాణం పెట్టాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.